సరిగ్గా పన్నెండు అవగానే తిరుమల శ్రీవారి ఆలయం ముందు కనిపించిన దృశ్యం ఇది. గూస్ బంప్స్ వస్తున్నాయి కదా అసలు.
Taste Daily. Taste the Daily.
Tirumala శ్రీవారి క్షణకాల దర్శనం కోసం వచ్చిన భక్తులంతా ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలను ఇలా గోవిందా గోవిందా అంటూ స్వామివారి ఆలయం ముందు చెప్పుకున్నారు. సంస్కృతి పాశ్చాత్యమైనా సరే స్వామివారి ఆలయం ముందు అంతమంది చేరుకోవడం, సరిగ్గా పన్నెండు అవగానే అంతా హ్యాపీగా న్యూ ఇయర్ విషెస్ చెప్పుకుని విష్ చేసుకుంటూ స్వామివారికి గోవింద నామస్మరణ చేసుకుంటూ కొత్త ఏడాదిని ఇలా దివ్యంగా ప్రారంభించారన్నమాట.
స్వామివారి సన్నిధిలో ఈ రోజు న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్నాం. స్వామివారి సన్నిధిలో న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్నాం. Happy new year. Happy new year Govinda. Happy new year. Happy new year Govinda. Happy new year.
Taste Daily. Taste the Daily.